రాజు అయితే టిప్ టాప్గా రెడీ అయ్యి మేడపై నుంచి అయితే స్టైలిష్గా దిగి ఇలా చెప్తూ ఉంటాడు. ఈరోజు నేను గెలుపు గెలుచుకొని వస్తాను, సీఈఓ పదవి చేపట్టుకొని వస్తాను, అందరూ నా రెడీగా ఉండండి, నా గెలుపుని అందరూ సెలబ్రేట్ చేస్తా అందరితో సెలబ్రేట్ చేపిస్తాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ అయితే ఎటకారంగా చూస్తూ ఉంటుంది రాజు కాసి. ఏంటి అందరూ అలా చూస్తున్నారు, నేను ఇప్పుడు ఊరకు ముందే గొప్పలుగా చెప్పుకుంటున్నారు అంటున్నా అనుకుంటున్నారా ఏంటా? గెలుపు ఎప్పటికైనా నాదే. ఆ కళావతి ఇంటికి వస్తుందనే ఆలోచన మీకు పూర్తిగా పోతుంది. మీ మనవరాలు ఎప్పటికీ మీ ఇంటికి రాదు. ఆ పదవికి ఆఫీస్లోనే ఇంట్లోనే ఉండకూడదు ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. చూస్తాంలే అని అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది అపర్ణ. లేదు మమ్మీ నిజమే, నన్ను నువ్వు దీవించు అని చెప్పేసి అయితే దీవించమని చెప్తూ ఉంటాడు. పిల్ల పాపలతో చల్లగా ఉండు అని అయితే అంటూ ఉంటుంది. నీ దీవెనలు నువ్వే ఫ్రిడ్జ్లో పెట్టుకో, నాకేం అవసరం లేదు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక అందరూ నవ్వుతూ ఉంటారు అపర్ణ దీవించిన దీవెనకి. షాక్ అవుతూ ఉంటాడు రాజ్.